రేపే vaikuntaekadasi. ఈ తప్పులు చేశారో వెయ్యి జన్మల పాపం మీకు తప్పదు. చేయకూడని తప్పులు ఇవే తెలుసుకోండి. ఏకాదశి రోజు చేయకూడని తప్పులు తెలుసా? vaikuntaekadasi రోజున పరమ పవిత్రంగా ఉండాలి. నేడు మీరు ఉపవాసం చేయాలని సంకల్పించినట్లయితే ఎట్టి పరిస్థితుల్లోనూ భోజనం చేయకూడదు. అదేవిధంగా పండ్లు, ఫలాలు కూడా తీసుకోకూడదు. కేవలం తులసి తీర్థం మాత్రమే సేవించవచ్చు. vaikuntaekadasi రోజున మీరు వ్రతం ఆచరించాలి అనుకున్నట్లయితే పరిశుద్ధమైన మనోభావంతో ఉండాల్సి ఉంటుంది. ఎలాంటి ఆందోళనలు మనసులో పెట్టుకోకూడదు. ఎవరి పట్ల కూడా హాని కలిగించాలని ఆలోచన చేయకూడదు. మనసులో శ్రీ mahavishnuvu ని ధ్యానిస్తూ omnamonarayana అని జపిస్తూ ఉండాలి. ఏకాదశి రోజున తప్పకుండా చేయకూడనివి. ఈరోజు మద్యపానం, మాంసాహారం వంటి వాటి జోలికి వెళ్ళకూడదు. అలాగే స్త్రీ సాంగత్యానికి కూడా దూరంగా ఉండాలి. నేడు ఎవరితోనూ దుష్భాషలు ఆడవద్దు. vaikuntaekadasi రోజున గోవులకు అన్నదానం చేయవచ్చు. ఒకవేళ గోవు మీ ఇంటి ముందు కనిపిస్తే దానిని తరిమి వేయకుండా అన్నదానము, నీటి దానము చేయండి. గోవుకు ఎలాంటి హాని కలిగించరాదు. vaikuntaekadasi రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ అసత్యం ఆడకూడదు. అలాగే పేదవారికి వస్త్రదానము, బ్రాహ్మణునికి గోదానము, అపన్నులకు అన్నదానము చేయవచ్చు. ఈ vaikuntaekadasi రోజున మీకు సకల సిరి సంపదలు, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషంతో ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో ముగుస్తున్నాను. వచ్చే వారం ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. దయచేసి మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి and subscribe to my channel S.